అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు రసం పౌడరు, గరం మసాలా పౌడరు చేయబోతున్నానండి. ఒకసారి చేసి పెట్టుకుంటే వంట చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. గరం మసాలా చికెన్కి, మటన్కి, చేపల ఇగురికి, ఫ్రైలకి బాగుంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే చాలా సులువుగా వంట చేసేసుకోవచ్చు. ఈ రసం పౌడర్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 5 నిమిషాల్లో రసం రెడీ చేసుకోవచ్చు. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం పాన్ పెట్టుకుని స్టవ్ మీద ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఎక్కువ అక్కర్లేదండి, ఒక 5-6 అయితే సరిపోతాయి. ఎండు కొబ్బరి ముక్కలు, గసగసాలను తొందరగా వేగిపోతాయి కదండి, తర్వాత వేసుకుందాం. వీటిని లో ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా వేయించడం వలన పచ్చివాసన పోతుంది, తొందరగా పౌడర్ అవుతాయి. మనకి ఎన్ని రోజులైనా నిలవ కూడా ఉంటుంది. అలానే ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎక్కువ చేసుకుంటే స్మెల్ అది పోతుందండి. ఒక నెల రోజుల వరకు మాత్రమే పౌడర్ చేసుకుంటే మంచిది. చాలామంది బిర్యానీ మసాలాలు కూడా వేస్తారు, కానీ వాటి ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, అన్నిటిలోకి బాగోదండి. ఇవైతే కనుక చికెన్ కర్రీకి, మటన్ కర్రీకి, చేపల ఇగురు లాంటి వాటికి, అలాంటి వాటికి బాగుంటాయి. అలాగే వెజ్లో మసాలా కర్రీస్ కూడా బాగుంటుంది ఈ మసాలా. సగానికి పైగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు గసగసాలు వేసేద్దాం. ఇవి తొందరగా వేగిపోతాయి కదండి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. చక్కగా ఫ్రై అయితే మంచి స్మెల్ కూడా వస్తుంది. చాలండి, స్టవ్ ఆపేసి వీటిని ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుందాం. ఇవి చల్లారాయి, వీటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం.
దీన్ని మెత్తని పౌడర్లా చేసుకుందాం. దీన్ని ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుందాం. దీన్ని ఇలా మిక్సీ పట్టగానే సీసాలో వేసుకోవద్దండి, చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇది ఆరిపోయింది. దీన్ని ఎయిర్ టైట్ బాటిల్లో వేసి మూత పెట్టుకుందాం. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీలోకి రెడీగా ఉంటుంది. అప్పటికప్పుడు నూరుకునే అవసరం ఉండదు. అలాగని ఎక్కువ చేసి నిలవ పెట్టుకోవద్దండి. ఒక నెల రోజులకు మించి నిలవ పెట్టుకుంటే దానిలోని ఫ్లేవర్స్ అన్నీ కూడా మిస్ అయిపోతాయి. చూసారా, గరం మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం పాన్ పెట్టుకుని స్టవ్ మీద కందిపప్పు ఒక కప్పు వేస్తున్నాను. ధనియాలు కూడా ఒక కప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు మిరియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక్క స్పూను మెంతులండి. మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటిని కూడా సన్నని సెగ మీద వేయించుకుందాం. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు. కరివేపాకు ఆరబెట్టి వేసాను. ఇది వేయడం వలన కరివేపాకు దొరకని టైంలో కూడా ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి దోరగా వేగుతున్నాయి, ఇంకాస్త వేయిద్దాం. ఇవి వేగాయండి, మంచి స్మెల్ వస్తున్నాయి. వీటిని కూడా స్టవ్ ఆపేసి ప్లేట్లో వేసి చల్లార్చుకుందాం. ఇవి కూడా చల్లారాయి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసేద్దాం. మెత్తని పౌడర్ చేసుకుందాం. ఇది కూడా ఫైన్గా పౌడర్ అయ్యింది. దీన్ని కూడా ప్లేట్లో వేసి చల్లారనిద్దాం. ఇది కూడా చల్లారింది. దీన్ని కూడా గాజు సీసాలో పెట్టుకుందాం.
ఇలా గాజు సీసాలో వేసుకొని మూత పెట్టుకుందాం. ఇది కూడా నెల రోజుల పాటు ఉంటుందండి. ఎన్ని రోజులైనా ఉంటుంది, కానీ నిలవ ఉండే కొద్దీ ఆ ఫ్లేవర్స్ అవి ఉండవండి. అందుకే ఎక్కువ రోజులు నిలవైతే ఉంచుకోవద్దు. ఇలా చేసి పెట్టుకుంటే కనుక వంట చాలా సులువుగా అయిపోతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.